JAGTIAL రూరల్ మండలం అంతర్గం గ్రామంలో మంజునాథ మహిళా సమైక్య మరియు సెర్ప్ ఆధ్వర్యంలోని యాసంగి వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన MLA సంజయ్ కుమార్. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ అంతర్గాం ఆదర్శ రైతు గ్రామమని, ఈ యాసంగిలోని పెద్ద ఎత్తున వరిధాన్యం దిగుబడి రానుందని, పంట మార్పిడితోటి కొయ్య మొక్కజొన్న వేయగా రైతులకు లాభసాటిగా మారిందని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చొరవతోటి సన్నవడ్లకు క్వింటాల్కు ఐదు వందల బోనస్తో జిల్లాలోని పదిహేను కోట్ల బోనస్ అందించడం జరిగిందని, గత వేసవిలోని వడ్లకు కటింగ్ లేకుండా కొనుగోలుకు చర్యలు తీసుకున్నామని, అకాల వర్షాల నేపథ్యంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి గ్రామంలో నూట ఇరవై నుండి రెండు వందల మెట్రిక్ టన్నుల గోదాముల నిర్మాణం అవసరం ఉందని, ఈ గోదాముల నిర్మాణం వల్ల గన్నీలు, మహిళా సమైక్య మీటింగ్ విత్తనాలు, ఫెర్టిలైజర్ నిల్వలకు ఉపయోగపడతాయని జిల్లా పాలనాధికారులు చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వానికి అంచనాలు పంపాలని కోరారు. నేషనల్ హైవే విస్తరణతోటి గ్రామంలో బైపాస్లో నలభై ఐదు మంది పేద ప్రజల ఇండ్లు కోల్పోయే అవకాశం ఉందని, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో వారికి అవకాశం కల్పించాలని కోరారు. అంతర్గాం డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కరెంటు నీళ్లు కరెంటు నీళ్లు ఇతర వసతికి కలెక్టర్ పది లక్షలు మంజూరు చేశారు. కేజీబీవీ మహిళా రెసిడెన్షియల్ కళాశాల ఏర్పాటుకు గ్రామానికి అవకాశం కల్పించాలని అన్నారు.
ఇక వెంటనే రిలీజ్ అయితే కదా సార్ ఎలక్షన్, ఇక టెండర్ పిలుచుకోవడం.
తీస్తున్నావా?
నాకు జితేంద్ర రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మీరే ఉన్నారు కదా, ఎవరు ఇటీఎం ఉన్నారు ఉన్నారు ఉన్నారు. పట్టుకోబెట్ట ఎంతసేపు నిలబడతాం మీతో? మీకు అధికారులు ఎవరెవరు?
నెంబర్ ఇస్తా.
చలో మన మహిళా సంఘం రా, కొట్టండి మంచిగా మోతుకోవటం రా. దా రవిత, నారాయణ, రాజిరెడ్డి, రాజిరెడ్డి,
హలో అన్న, నేను ప్రోగ్రామ్ ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఉప సర్పంచ్ మల్రెడ్డి ఉన్నారా?
ఇంకా ఇంకా వాళ్ళు.
శేఖరు, ఇంకా మన ఎఫ్పిఓ డైరెక్టర్.
అన్న అన్న అడ్డం ఉండకన్నా.
అబ్జర్వ్ మేడం, కొంచెం అటు పోరు.
అజయ్ అన్న ఫోన్ చేయి. మహిళా సంఘం.
టూ ఇది చేసి పట్టుకోవాలి. ప్రెస్ ట్వంటీ త్రీ ఉంది. మనకి ఎంత రావాలా?
సెవెంటీన్ బిలో రావాలి, సెవెంటీన్ బిలో రావాలి.
అది అంతా ఇవాళ ఇవాళ నాలుగు రోజులు వచ్చేస్తుంది. రైస్ మిల్స్ కూడా అలాట్ అయిపోయినాయి.
మేము అలర్ట్ చేస్తున్నాం సార్.
జిల్లా వ్యాప్తంగా మొత్తానికి రెండు లక్షల తొంభై ఆరు వేల ఎకరాలలో వరి విత్తనాలు వేయడం జరిగినది. దాదాపు ప్రస్తుతానికైతే డిపార్ట్మెంట్ నుంచి కానీ అన్ని రకాలుగా
కాటన్ చాలా వస్తుంది. ఇప్పి ఇట్లా పెట్టు జల్దీ ఒకళ్ళు ఇట్లా ఇప్పి ఇట్లా జల్దీ సార్కి ఇగో ఇట్లా వేసి ఇస్తే మీకు ఈజీగా అవుతుంది. లేకపోతే విలేజ్ విలేజ్ ఫార్టీ ల్యాక్స్ విజేస్ కంపోనెంట్లో అది వాడాలి దాని కన్స్ట్రక్షన్ one twenty five metric tons two fifty చిన్న చిన్న ఫంక్షన్
అదే
టూ ఫిఫ్టీ అంటే twenty lakhs, one twenty five అంటే టెన్ ల్యాక్స్.
ఇప్పటి వరకు దాదాపు గౌరవ కలెక్టర్ గారు కానీ DO గారు కానీ కానీ వారి ప్రేక్షణలో మేము అన్ని పొలాలు కూడా అన్నీ బాగానే ఉన్నాయి. చివరిలో కొంచెం మెడవి వలన ఒక ఫైవ్ ఐదు శాతం కొంచెం ప్రాబ్లం ఉంది, కానీ అన్ని పొలాలు కూడా బాగున్నాయి. ఈసారి వందకు వంద శాతం మంచిగా అన్ని వరి కొనుగోలు కేంద్రానికి అన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది మా అధికారుల ద్వారా. మేము కూడా మా డిపార్ట్మెంట్ నుంచి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీలు, ఏఓలు, ఏఓలు అందరం కూడా నిత్యం అందుబాటులో ఉండి తప్పకుండా దీన్ని సక్సెస్ చేస్తాం కూడా.
JAGTIAL జిల్లాలో మొత్తంగా నాలుగు వందల ఏడు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐకేపీ సెంటర్లు నూట ముప్పై మూడు, ప్యాక్ సెంటర్ వాళ్ళు రెండు వందల డెబ్బై మరియు మెప్మా వాళ్ళండి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
JAGTIAL constituency forty.
మొత్తం నాలుగు వందల ఏడు సెంటర్ల ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. గతంలో మాదిరిగానే ఈసారి కూడా ఖరీఫ్లో ఏ రకంగా అయితే కొనుగోలు సక్సెస్ఫుల్గా చేశామో ఈసారి కూడా సక్సెస్ఫుల్గా చేస్తాము. రైస్ మిల్ అలా అలాట్మెంట్ కూడా ఒకటి రెండు రోజుల కేటాయింపులు జరుగుతుంది. ముఖ్యంగా రైతులకు కొనుగోలు చే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ రైస్ మిల్లర్లు కూడా మీటింగ్ పెట్టేసి క్లియర్గా చెప్పడం జరిగింది, ఎలాంటి తరుగులు కోతలు చేయకూడదని. అలాగే ఇక్కడ రైతులకు కూడా చెప్పవలసింది ఏంటంటే వాళ్ళు కూడా ధాన్యం తీసుకురాగానే వాటిని మొత్తం ఇక్కడ క్లియర్గా మాయిశ్చర్ వచ్చే వరకు నేర్పుకోవాలని, వాటిని కొంచెం క్లీన్ చేసుకుని ప్యాడీ క్లీనర్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాటిని కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలని చెప్పి వాళ్ళని కోరడం జరుగుతుంది. అలాగే సెంటర్ నిర్వాహకులు కూడా ఇక్కడ కోరేది ఏంటంటే ఎండలు బాగా ఉంటున్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం ఓఆర్ఎస్ కానీ మంచినీళ్ళు అలాంటివి కూడా కొంచెం ఫెసిలిటీ కొంచెం ప్రొవైడ్ చేసుకోండి. అలాగే వడగండ్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి టార్పాలిన్స్ ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎక్కువ ఏజ్ ఉన్న వృద్ధ రైతులకు ఎక్కువ శాతం సెంటర్లోకి అంటే ఎండలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తలుగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ఈ వడగాల్పులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇవన్నీ చర్యలు తీసుకొని ఎలాంటి అడ్వర్స్ news రాకుండా కొనుగోలు చేయండి. ఏ ఇబ్బంది ఉన్నా కానీ డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. సెంటర్ నిర్వాహకులైనా సరే, అధికారులైనా సరే, డిఎస్ఓ కానీ డిఎం కానీ వేస్తే మేము ఎప్పుడు గతంలో ఏ విధంగా రెస్పాన్స్ ఇచ్చి సక్సెస్ఫుల్గా ఖరీఫ్ చేసామో ఈసారి కూడా సక్సెస్ఫుల్గా ఖరీఫ్గా చేసి ప్రతి గింజ కూడా కొనుగోలు చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు.
మనకి జిల్లాలో మొత్తం నాలుగు వందల ఏడు సెంటర్స్ అని మనం ప్రపోజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అన్నీ కూడా ఓపెన్ అయిపోయాయి. నూట ముప్పై మూడు సెంటర్స్ మనము ఈ డిఆర్డిఓ సంబంధించిన మహిళా సంఘాల ద్వారా చేస్తూ ఉన్నాం. మిగతావన్నీ కూడా ప్యాక్స్ ద్వారా చేస్తూ ఉన్నాం. లాస్ట్ టైం ఏదైతే ఖరీఫ్ ప్రకారం మనం ఎలాగైతే సెంటర్స్ డివైడ్ చేస్తామో అవే డివైడ్ చేస్తూ ఉన్నాం. అండ్ అలాగే సెంటర్స్ సూపర్వైజర్ ఆఫీసర్స్ కూడా సేమ్ ఉన్నారు. సో లాస్ట్ టైం మనం ఎలాగైతే ఖరీఫ్లో ఏ ఇష్యూస్ లేకుండా ప్రాపర్గా పకడ్బందీగా చేసుకోవడం జరిగిందో ఈసారి కూడా అదే స్ట్రాటజీతో పకడ్బందీగా చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఈసారి ఇంకా మనకి మాయిశ్చర్ వ్యాంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం మిల్స్ అవన్నీ కూడా ప్రాపర్గా వాళ్ళతో మీటింగ్స్ అవి పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా స్పేస్ అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. సో మిల్స్ దగ్గర కూడా మన దగ్గర యాంపుల్ స్పేస్ ఉంది. సో యాజ్ ఆఫ్ నో మనకి అన్ని సెంటర్స్ కూడా రేపటికల్లా అన్ని మిల్స్ కూడా ట్యాగ్ అయిపోతాయి. అంటే ఏ సెంటర్ నుంచి ఏ మిల్కి వెళ్ళాలని కూడా ట్యాగ్ అయిపోతుంది. సో మనకి సెంటర్స్కి we are ready to buy immediate.
నిరంతరం పనిలో భాగంగా పోయినసారి కూడా ఇక్కడ సెంటర్కి వచ్చిపోయినాను, చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంలో మరి ఒక శాసనసభ్యునిగా సంతోషంగా ఉంది. పంటలు బాగా పండినాయి. ఈ అంతర్గాం గ్రామంలో ఈసారి కూడా పెద్ద ఎత్తున వరిధాన్యం వేయడం, అదేవిధంగా మొక్కజొన్న కూడా కొంత పండించారు. మన నియోజకవర్గంలో పంట మార్పిడిలో భాగంగా కొయ్యమక్క పెట్టి చాలా చోట్ల రైతులు బాగా లాభపడ్డారు. ప్రతి రైతు కూడా ఈ విషయంలో ముందుకు పోవాలి. పెద్ద ఎత్తున మొక్కజొన్న పెట్టడంతో కూడా కోతల బెడద కూడా తగ్గిందని చెప్పి రైతులు చెప్పారు. ఎందుకంటే ఎక్కువ మంది వేసేసరికి పంట మార్పిడి వల్ల మళ్ళీ వర్షాకాలం కూడా వడ్లు ఎక్కువ పండే అవకాశం ఉంది. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో నిర్ణయం తీసుకొని సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. మరి గతంలో వర్షాకాలం కూడా చూసాం, దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఒక్క మన జిల్లాలో సన్న వడ్లకు బోనస్ ఇవ్వడం జరిగింది. మరి దాంతో పాటుగా మనం వరిధాన్యం విషయంలో తాలు తప్ప అని చెప్పి కటింగ్లు ఉండే అవన్నీ కూడా అరికట్టిండ్రు. పైనుంచి అక్కడ మంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, కమిషనర్ చౌహాన్ గారు, అదేవిధంగా మన జిల్లా పాలనాధికారి గారు, మన జేసీ గారు కావచ్చు, అందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టు జితేందర్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు కూడా అదే విధంగా కటింగ్ అనేది లేకుండా చూస్తాం. రైతులు కూడా బాధ్యతగా మంచిగా పట్టాలి, మంచిగా అరబోయాలని చెప్పడం జరిగింది. దాన్ని పాటించాల్సిందిగా కూడా ఈ సందర్భంలో కోరుతా ఉన్నాం. ఈరోజు మన మహిళా సంఘం ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది, చాలా సంతోషం. ఈ సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని నేను కోరుతా ఉన్నా, నేను ఇప్పటికే వారి దృష్టికి, నేను డిఆర్డిఓ పీడీ గారి దృష్టికి, ఏపీడీ గారి దృష్టికి, అదేవిధంగా కమిషనర్ సృజన మేడం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినా సార్. మనము పెద్ద పెద్ద మొత్తంలో గోదాముల కంటే కూడా నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు అంటే పన్నెండు నుంచి ఇరవై లక్షల రూపాయల లోపల ప్రతి గ్రామానికి మనం ఈజీఎస్లో ఒకటి ఇట్లాంటి ప్రాంతాలు ఏర్పాటు చేస్తే మా మహిళా సోదరిమణులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా అక్కడ కూర్చొని మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, లేదా ఇటువంటి సందర్భంలో ఈ గన్నీ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా మెజరింగ్ మెషిన్స్ పెట్టుకోవడం కానీ ఒక ఆఫీస్ లాగా ఏర్పడుతుంది. అదేవిధంగా ధాన్యం ఎక్కువ వచ్చినప్పుడు మనం గోడౌన్స్గా పెట్టుకోవచ్చు, విత్తనాలు వచ్చినప్పుడు విత్తనాలుగా, ఫర్టిలైజర్ వచ్చినప్పుడు ఫర్టిలైజర్గా, ఇవన్నీ చేస్తే మన స్ట్రెంత్ అవుతుంది. ఆ విషయంలో మనం ఆ ప్రపోజల్స్ మీరు దయచేసి చేయించాల్సిందిగా ఈ సందర్భంలో నా నియోజకవర్గ ప్రజలందరి పక్షాన అంతర్గాం గ్రామంలో కోరుతా ఉన్నాను సార్. పెద్ద విషయం. అదేవిధంగా చాలా సంతోషం, యాభై ఆరు ఇండ్లు అప్పుడు చేసి కట్టడం జరిగింది. ఏ పల్లెటూరు పట్టణాల గ్రామాలలో కూడా ఏడ కట్టలే. నడివిలో ఆపేసి కాంట్రాక్టర్ పోతే మీ అందరికీ తెలుసు, ఎవరు నా దగ్గర వాళ్ళని తీసుకొచ్చినా ఇక డైలాగులు కొడుతుర్రు, సంజయ్ సార్ కాంట్రాక్టర్ అవతారం ఎత్తుండే ఎవరి కోసం. రాష్ట్రంలో ఎక్కడ లేనని JAGTIAL కట్టినాం, అట్లనే మన అంతరాలు కట్టినాం, అవి ఇచ్చేస్తున్నాం. దానికి కరెంటు నీళ్ళ వసతి ఉంటే ఇవ్వాలనే మన కలెక్టర్ గారు కరెంటుకు పదిన్నర లక్షలు సంతకం పెట్టి చెక్ ఇచ్చి వచ్చిన అన్నారు. వారికి ఆ పేద ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ పక్కకు ఒక ఐదు ఎకరాలు, మళ్ళీ ఇదంతా కూడా పది పదిహేను ఎకరాలు ఉన్నది, రైతులకు అవసరమే. పోగా మిగిలంగా ఒక ఐదు ఎకరాలలో ఎప్పుడైనా ఏదైనా ఇన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు కేజీబీవీ కావచ్చు, లేదా మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల, నేను మన ముఖ్యమంత్రి గారికి కూడా ఓన్ బిల్డింగ్కు ఇవ్వని ఇచ్చిన, మనం వచ్చినప్పుడు ప్రతిపాదన ఇస్తే ఈ గ్రామం JAGTIAL పట్టణాన్ని ఆనుకున్నాం సార్. అప్ టు చెరువు వరకు కూడా మనం JAGTIAL మెర్జ్ చేసినాం. ఓన్లీ జగి అంతర్గాం విలేజ్ నుంచే అంతర్గామంలో ఉంది, అక్కడి వరకు కూడా జగిత్యాలలో కలిసిపోయింది. మన దగ్గర కాబట్టి ఇక్కడ మనం ఏదైనా సంస్థ వచ్చినప్పుడు మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతూ చాలా సంతోషం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిండ్రు. వచ్చే వర్షాకాలంలో పెద్ద ఎత్తున సన్నబియ్యం పండియాలి. ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ ఉంది. వారు కూడా మా సలహాలు అన్నీ కూడా గౌరవించుకుంటూ ప్రతిదీ కూడా చాలా చేస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సెంటర్లో మా మహిళలు ఇవన్నీ చేసి అతి త్వరలోనే కలెక్టర్ గారు వారి అధికారులు మీకు బిల్డింగ్ మంజూరు చేయిస్తారు. దాంట్లో మీ అందరికీ ఉండే అవకాశం వస్తుందని చెప్పి కూడా ఆశిస్తాను. Thank you.